దేశంలో విద్యాశాఖకు మంత్రి లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ మాత్రమేనని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి యాభై ఆరు మంది గురుకుల విద్యార్థులు బలవన్మరణానికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం చుక్కన్నపల్లిలో ఆత్మహత్య చేసుకున్న గురుకుల విద్యార్థిని ఆరాధ్య మృతదేహానికి ఆర్ఎస్పీ నివాళులర్పించారు. బాధిత కుటుంబానికి యాభై వేల ఆర్థిక సహాయం చేశారు. ఏడాది కాంగ్రెస్ పాలనలో గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ కేసులు వందల్లో జరిగాయని మాజీ మంత్రి హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటితే ఆచరణ గడప దాటదు అనేందుకు గురుకులాల దీనస్థితే నిదర్శనమని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో ఏం జరుగుతోందని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. వరుస ఆత్మహత్యలు కలవరపెడుతున్నా ప్రభుత్వం పరిష్కారంపై దృష్టి సారించడం లేదని ఆమె ఆక్షేపించారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి నాలుగు వందల ఇరవై రోజులు దాటింది. రేవంత్ రెడ్డి గారు మరి విద్యాశాఖ తన దగ్గరనే ఉంచుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై ఆరు మంది పిల్లలు చనిపోయారు. మేము ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది అర్జెంటుగా ప్రతి స్కూల్లో కూడా మానసిక నిపుణులను పెట్టాలి, హెల్త్ కమాండ్ సెంటర్ ను మళ్లీ ఓపెన్ చేయాలి. తల్లిదండ్రులకు ఏం ఆన్సర్ చెప్తారు?